telangana ప్రజలను కాంగ్రెస్ పార్టీ మోసం చేస్తుంది అని మొదటి నుండి భారతీయ జనతా పార్టీ చెప్తున్నది. ఓట్ల కోసం, సీట్ల కోసం వాళ్ళు ఎంతటికైనా దిగజారుతారు, ఆకాశాన్ని తీసుకొచ్చి మీ చేతిలో పెడతామని చెప్పి కూడా హామీలు ఇస్తారని చెప్పి మొదటి నుండి చెప్పినాం. ఒకసారి గమనిస్తే గత అసెంబ్లీ ఎన్నికల్లో ప్రతి దగ్గర డిక్లరేషన్ పేరు మీద విపరీతమైన హామీలు గుప్పించారు. మహిళా డిక్లరేషను, దళిత డిక్లరేషన్ చేవెళ్లలో, కామారెడ్డిలో కిసాన్ మోర్చాకు సంబంధించిన రైతు డిక్లరేషన్, యువ డిక్లరేషను, డిక్లరేషన్లు అనేవి కూడా డిమ్ అయిపోయినాయి. ఈరోజు మసకబారిపోయినాయి, అయిపోయినాయి, ఓట్లు అయిపోయినాయి, సీట్లు దక్కించుకున్నారు. ఆ డిక్లరేషన్ తీసి చెత్తబుట్టలో పడేసినారు. ఏ ఒక్క డిక్లరేషన్ కూడా అమలుకు నోచుకోలేదు. దళితులకు సంబంధించిన డిక్లరేషన్ విషయానికి వచ్చిన పన్నెండు లక్షల రూపాయలు సపోర్ట్ చేస్తా ఉన్నారు ప్రతి ఇంటికి. టెన్త్ పాస్ అయితే పదివేలు, డిగ్రీ పాస్ అయితే యాభై వేలు, పీజీ అయితే లక్షతో పాటు మరో ఐదు లక్షల రూపాయలు ఆయనకు ఏదైనా ప్రాజెక్టు కింద చేసుకోవడానికి ఇస్తామని చెప్పినారు. మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు జూబ్లీ హిల్స్ ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా మళ్ళీ అలాంటి హామీలే పేద ప్రజలను మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు జూబ్లీహిల్స్లో కూడా తగుదనమ్మా అని మళ్ళీ అవే హామీలు ఇస్తూ మోసపుచ్చే ప్రయత్నం చేస్తున్నారు. సాక్షాత్తు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు మేము బంగారం ఇవ్వలేమని చెప్పని మీడియా ముఖంగా చెప్పడం జరిగింది. మేము చేసే పనులన్నీ కూడా తొందరపడి హామీలు ఇచ్చినామని దామోదర రాజనరసింహ గారు పత్రికా ప్రకటన చేసి చెప్పిన సందర్భంగా ఉంది. మరోవైపు బిల్లుల చెల్లింపుల పేరిట మినిస్టర్లంతా కూడా ఒకరి పట్ల ఒకరు ఫిర్యాదులు చేసే వరకు వెళ్ళింది. లాస్ట్కు మళ్ళీ ఇంటికి పిలిపించుకొని మాట్లాడే పరిస్థితి వచ్చింది. ప్రజలను గమనించమంటున్నాము. కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తున్నదని ఆలోచించాలి. కాంగ్రెస్ బీఆర్ ఒకటైన విషయం అందరికీ తెలుసు. ఎక్కడ గెలిచిన వాళ్ళు ఎక్కడ ఉంటున్నారో తెలుసు. గతంలో పొత్తు పెట్టుకుని పోటీ చేసిన సంగతి మీరు కాదా? మీకు తెలుసు. మీకు జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో ప్రజల నుంచి ఆదరణ జరగడం లేదు. మీ సర్వే రిపోర్ట్లను కూడా మీకు వ్యతిరేకంగా వస్తున్నాయనేది మీ అందరు మీ నాయకులే చెప్తున్నారు. హుటాహుటిన ఒక వర్గానికి సంబంధించిన వ్యక్తిని మంత్రి పదవి ఇస్తే కనీసం వస్తాయని చెప్పి ఆలోచించిన మంత్రి పదవి కట్టబెట్టారు. అయినా ఏం లేదు అక్కడ. భారతీయ జనతా పార్టీ అభ్యర్థికి బ్రహ్మాండమైన గెలుపు రాబోతున్నది.